క్షుద్ర పూజలు నగ్నంగా చేస్తే కాసుల వర్షం కురుస్తుందని ఓ మైనర్ బాలికతో అలా చేసేందుకు ప్రయత్నించారు ఇద్దరు నిందితులు పెద్దపల్లి జిల్లా మంథని పట్టణంలోని ఓ హాస్టల్లో మహిళా వంట మనిషి మైనర్ బాలికను నమ్మించి క్షుద్ర పూజలకు తీసుకెళ్లింది హాస్టల్లో ఉంటున్న ఓ బాలికకి డబ్బు ఆశ చూపి వంట మనిషి నగ్న పూజలకి సహకరించాలని చెప్పినట్టు స్థానికులు చెప్తున్నారు ఆందోళన చెందిన బాలిక హాస్టల్ నుంచి తప్పించుకొని తల్లిదండ్రులకు విషయం మొత్తం చెప్పింది దీంతో బాలిక బంధువులు తల్లిదండ్రులు హాస్టల్కి చేరుకొని వంట మనిషిని నిలదీశారు పోలీసులకి సమాచారం అందడంతో మంథని పోలీసులు హాస్టల్ దగ్గరికి చేరుకొని విచారణ చేపట్టారు గత కొంతకాలంగా మంథని నడిబొడ్డున ఉన్న ప్రభుత్వ హాస్టల్లో పేద ఆడపిల్లల్ని లక్ష్మీ కటాక్షం పేరుతో వ్యభిచారం చేయిస్తున్నారని ప్రచారం జరుగుతుంది బాలికల్ని ప్రలోభ పెట్టిన మహిళని అదుపులోకి తీసుకొని మంథని పోలీస్ స్టేషన్కి తరలించారు ఆమెపై పోక్సో కేసును నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టుగా పోలీసులు చెప్పారు మీ సార్ సార్ చాలా పిన్ని వచ్చింది వాళ్ళ పిన్ని కల్తాం కచ్చింది తల్లిసారి చూసారు మనం పంపిణా అంటే పంపించిందట సార్ పంపితే ఇక్కడ ఇక్కడ లేదు హాస్టల్ అని అంటే హాస్టల్ తీసుకొచ్చిందట హాస్టల్ తీసుకట్టే చూసి అమ్మమ్మ ఏది మా పిన్ని రాలే కదా అని చెప్పా లోపలి పిన్ని రాలే రాలే లోపలి తీసుకెళ్ళిందట ఇంట్లో ఇంట్లోకి తీసుకెళ్ళినాక తలుపులు డోర్ వేసిందాక డోర్ వేసే మళ్ళీ ఎవరికో ఫోన్ చేసిందట ఇంకా పూజలు చేస్తారు మొత్తం బట్టలు ఇప్పి పూజలు అన్నీ చేస్తారు చేసినాక మీకు అవి పూజలు చేసినాక డబ్బులు వస్తాయి మీ అమ్మ నాన్న పేదోళ్ళు కదా మీ ముందు తాజే తండ్రి ఇబ్బంది అవుతుంది కదా మీకు డబ్బులు ఇప్పిస్తాను నేను అని అన్నదట అంటే నాకు తెలియదు అమ్మమ్మ మా మమ్మీ ఫోన్ చేసాడుగు మీ మమ్మీ ఫోన్ చేసి అడుగు అని అంటే లేదు మమ్మీ తర్వాత చేద్దామన్నదట తర్వాత వద్దానంటే ఎవరికి ఫోన్ చేసేట రమ్మన్నదట రమ్మ వల్ల ఆయన బండి పట్టుకొని వచ్చిందట లోపల కూర్చున్నాడట తలుపు చేసేదాట ఆయన లోపలనే ఉన్నాడట లోపల ఉన్నాక ఏం చేసిందట ఇగో ఈమెని నువ్వు ఎన్నో తరగతి అని అడిగిందట టెన్త్ క్లాస్ అని చెప్పిందట ఎన్ని సంవత్సరాలు అంటే పదిహేను సంవత్సరాలు అని చెప్పిందట చెప్పినాక ఇట్లా ఇట్లా పూజలు చేస్తాం మేము నైట్ ఇట్లా పూజలు చేస్తే నైట్ తీసుకుపోయి పూజలు చేస్తాము బట్టలు అన్ని ఇప్పి పూజలన్నీ చేస్తాను అంటే లక్ష్మీదేవి ప్రసన్న అయితే అప్పుడు నీకు డబ్బులు ఇప్పిస్తామని డబ్బులు ఇప్పిస్తా అంటే ఈయనకు మళ్ళీ వీడియో కాల్ వేరే ఆయన వీడియో కాల్ చేసి మేము ఫోటో మొత్తం చేతులు పాలని మొత్తం మొత్తం కింది నుంచి తిద్దాక చూపెట్టరాట చూపెట్టి పెట్టి సరే అమ్మ ఇప్పుడు నేను మళ్ళీ చెప్పేది ఉంటే మళ్ళీ చెప్పుతాను నేను నువ్వు అనట ఆమెనట్ట అని అట ఈమె స్కూల్కి పంపించిరట ఆయన బయటికి వెళ్ళిపోయినట్ట ఒకట్లు చేసిర్రాట ఈమెను అడిగితే ఎందుకు అమ్మ అంటే లేదు పూజలు చేస్తారట నైట్ ఆ పూజలు చేస్తే డబ్బులు వస్తాయి మీ అమ్మ పేదవాళ్ళు కదా డబ్బులు వస్తాయి అని అంటే ఒక అట్లా జరిగింది ఆ జరిగిన కాడికి వెళ్ళి ఆమె మంచిగా ఉంటలేదు ఇంటికి ఇక్కడ హాస్టల్ కంటే నేను ఓన్ అంటా మమ్మీ నువ్వు ఎప్పుడంటావు నేను అప్పుడే పోతావు మమ్మీ అని ఆమె నేను ఇవ్వాలని వచ్చిన ఇంతకు ముందు వచ్చిన వల్ల నన్ను ఏడ్చుకుంటా మీద వాడి ఏడ్చుకుంటా చెప్తా అండి మా పాప అట్లా జరిగింది అది జరిగింది ఎన్నిసార్లు తీసుకెళ్ళిండడం ఏమో ఎన్నిసార్లు ఇది ఫస్ట్ సారి నా టైం ఇది ఫస్ట్ సారికి నాకు చెప్పింది వచ్చిన వాళ్ళ ముందు అట్లా ఒకసారి వేసిండట నేను ఎన్నో చేసిన ఆయన చెప్పిండట ఇంటి నాకు ఇప్పుడు ఎప్పుడు ఇంకా ఫోన్లు అత్తానే నాకు తొందరగా అన్నట్టు ఏమని అత్త అండాట